విద్యార్థులకు చదువుతో పాటు మౌలిక సదుపాయాల కల్పన కూడా చాలా అవసరమని, అందుకు తగ్గట్టు ఎస్సీ, బీసీ వసతి గృహంలోని అవసరమైన మరమ్మతులకు సంబంధించిన పనులను నాణ్యతతో చేపట్టాలని సంబంధిత అధికారులను ఆదేశించారు జిల్లా కలెక్టర్. గురువారం దొరవారి సత్రం మండలం ఏకొల్లు గ్రామంలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాంఘిక సంక్షేమ ఎస్సీ బాలికలు తడా బీసీ సంక్షేమ బాలుర వసతి గృహాలను సూళ్లూరుపేట ఆర్డీఓ కిరణ్మయితో కలిసి సందర్శించారు జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ విద్యార్థులకు చదువుతో పాటు మౌలిక సదుపాయాల కల్పన కూడా చాలా అవసరమని అన్నారు. అందుకు తగ్గట్టు వసతి గృహాలలో అవసరమైన మరమ్మతులకు సంబంధించిన పనులను తనిఖీ చేసి పనులను నాణ్యతతో చేపట్టాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. వసతి గృహంలోని వసతి రూంలో ఫ్యాన్లు, లైట్లు, కిటికీలకు దోమల మెష్ ఏర్పాటు చేయించాలని తెలిపారు. మరుగుదొడ్ల మరమ్మతులు పనుల్లో భాగంగా కొళాయి, ట్యాప్ కనెక్షన్, లైట్లు, వీధి లైట్లు రిపేరీ పనులను త్వరితగతిన నాణ్యతతో పూర్తి చేయించాలని తెలిపారు. వంటగది, వంట పాత్రలు పరిశుభ్రంగా ఉండాలని తెలిపారు. బీసీ సంక్షేమ వసతి గృహంలోని నిర్మాణంలో ఉన్న మరుగుదొడ్ల మరమ్మతుల పనులను పరిశీలించి త్వరితగతిన పూర్తి చేయాలని తెలిపారు. వసతి గృహాల అభివృద్ధికి మంజూరు చేసిన నిధులను వినియోగించి ఇంకా అవసరమైన నిధులకు సంబంధించిన ప్రతిపాదనలు పంపాలని తెలిపారు. పిల్లలకు త్రాగునీటికి ఇబ్బందులు లేకుండా తగిన ఏర్పాట్లు చేయాలని తెలిపారు. వసతి గృహాల మరమ్మతుల కొరకు ఏపీఈ డబ్ల్యూఐడిసి ఇంజనీరింగ్ అధికారులు నిధులను సకాలంలో సద్వినియోగం చేసుకుని పనులను నాణ్యతగా ఎలాంటి లోపాలు లేకుండా చేపట్టాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ నాసిరకంతో పనులను చేపట్టరాదని హెచ్చరించారు. సంక్షేమ శాఖ అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా మరమ్మతులకు సంబంధించిన పనులను పర్యవేక్షించాలని ఆదేశించారు.
జిల్లాలో ఉన్నటువంటి అన్ని ఆ, సాంఘిక సంక్షేమ హాస్టల్స్, అదేవిధంగా tribal welfare, B C welfare hostels అన్నిటినీ కూడా ఆ, అన్ని రకమైనటువంటి మేజర్ అండ్ మైనర్ రిపేర్స్ ఏదైతే పిల్లలకి మంచి సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి మనకి అన్ని డిపార్ట్మెంట్స్ కలిపి సిక్స్ క్రోర్స్ గవర్నమెంట్ నుంచి శాంక్షన్ అయింది, అన్ని డిపార్ట్మెంట్లు కలిపి. కానీ ఇంకా దానికి అదనంగా కావాల్సినటువన్నీ కూడా జిల్లా లెవెల్లోనే సుమారుగా ఇరవై ఐదు కోట్ల వరకు అదనంగా సమకూర్చి డిఎంఎఫ్ నిధులతో కానీ, సిఎస్ఆర్ నిధులతో కానీ, ఎంపీ ల్యాడ్స్లో కానీ వీటన్నిటిని ఆ, సమకూర్చి గత నెల శాంక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ పనుల్ని కూడా ఇప్పుడు పిల్లలు మళ్ళీ తిరిగి జూన్లో జాయిన్ అయ్యే లోపు అన్ని చోట్ల కూడా ఈ పనులన్నీ కూడా వేగవంతం చేయాలని ఆ, మనం ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ కూడా ఆదేశాలు ఇచ్చున్నాము. దాంట్లో భాగంగానే ప్రతి హాస్టల్లో కూడా basic facilities like toilets, functional toilets, functional bathrooms, అదేవిధంగా drinking water, R O drinking water, అదేవిధంగా అంతా ఎలక్ట్రిఫికేషన్, ఫ్యాన్స్, లైట్స్ కూడా, అదేవిధంగా దోమలు అవి ఇవి రాకుండా అన్ని విండోస్, డోర్స్ మెష్తో కవర్ చేయటం. అదేవిధంగా చాలా హాస్టల్స్లో చాలా ఓల్డ్ కాబట్టి రూఫ్ ట్రీట్మెంట్స్ కూడా రిక్వైర్మెంట్ ఉంది. ఎందుకంటే ఈ నీళ్ళంతా కూడా సీపేజ్ అయ్యి గోడలన్నీ కూడా మనకి ఎప్పుడు డ్యాంప్నెస్ అది ఉండడం వల్ల పాడైపోయే పరిస్థితి. వాటన్నిటి కూడా roof treatment, permanent roof treatment కూడా చేస్తున్నాము. అదేవిధంగా కిచెన్ కూడా మంచిగా బెటర్గా చేయటానికి కూడా ఒక ప్రణాళికలన్నీ కూడా చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే వాటిని వాళ్ళ ఫీల్డ్ విజిట్లో ఇన్స్పెక్షన్ చేస్తున్నాము. కొన్ని ఇంకా అనుకున్న దానికంటే ఇంకా ఫీల్డ్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. మన అంటే ఈ ఇంజనీర్స్ ఇంకా బెటర్ వర్క్ చేయవలసి ఉంది. సో దానికోసమనే ఒకసారి చెక్ చేసి ఇంకా బెటర్గా ఎట్లా ఇంప్రూవ్ చేయగలం అనే దానికి కూడా వాళ్ళకి డైరెక్షన్స్ ఇస్తున్నాము. అదేవిధంగా సూళ్ళూరుపేట నియోజకవర్గంలోని మిగతా పీజీఆర్ఎస్ ఏదైతే మనకి రెవెన్యూ సమస్యలు ఎక్కువగా వస్తున్నాయన్న దృష్ట్యా ఇక్కడ ఆర్డీఓ గారితో కలిసి ఇవాళ మనము తడా మం తడా మండలంలో కూడా రెవెన్యూ సమస్యలు కొన్ని తెలుసుకోవడం జరిగింది. అవి ఎట్లా పరిష్కారం చేస్తున్నారు, ప్రజలకు ఎట్లాంటి ఇబ్బందులకు గురవుతున్నారు అనేది కూడా మనము తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా మనకి పిహెచ్సిస్ ఫంక్షనింగ్ కూడా ఎట్లా ఉందనేది కూడా కొన్ని విజిట్స్లో మనం చూసుకోవడం జరుగుతుంది. ఎక్కడెక్కడైతే షార్ట్ ఫాల్స్ ఉన్నాయో అక్కడ ఆఫీసర్స్ని, అధికారులను కూడా అలర్ట్ చేసి నెక్స్ట్ సీజన్కి సరిపడా మందులు ఉన్నాయా, ల్యాబ్ టెస్టులు జరుగుతున్నాయా డైలీ, అదేవిధంగా డైలీ అందరూ అటెండెన్స్ అంతా ఎట్లా ఉంది హాస్పిటల్లో, పేషెంట్స్ని ఎట్లా ట్రీట్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా చెక్ చేసి డెలివరీస్ ఎట్లా అవుతున్నాయి, వీటన్నిటి మీద కూడా డైరెక్షన్స్ ఇవ్వడం జరిగిందండి.